గడ్డ మనం చూస్తున్నాం ఈ యొక్క నెల అంటే ఈ జూన్ నెలలో ఎన్ని మడర్లు అయినాయి హైదరాబాద్ ఓన్ సిటీలో కానీ చుట్టుపక్కల ఈరోజులో కానీ నైట్ పూట రెండు గంటల వరకు మూడు గంటల వరకు నాలుగు గంటల వరకు పొద్దుగా పొద్దుల వరకు షాప్లు ఓపెన్ పెడుతున్నారు హోటల్ ఓపెన్ పెడుతున్నారు దానికి కంట్రోల్ చేయడానికి ఈ మర్డర్ కావద్దు దానికి కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు వాళ్ళ స్టైల్లో వాళ్ళు పని చేస్తున్నారు ఇంకొక వైపు ఓల్ సిటీలో ఎంఐఎం ఎంఎల్ఎస్ గాని పోలీసు వాళ్ళ పైన ఒత్తిడి తీసుకుని వస్తున్నారు పోలీసు వాళ్ళకి తిడుతున్నారు అది బయటకు వస్తారు కానీ తెలుస్త కదా ఎందుకు షాప్లు నువ్వు బంద్ చేపిస్తున్నావు నువ్వు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకో లేకపోతే మేము ట్రాన్స్ఫర్ చేపిస్తాం ఆ విధంగా కూడా బెదిరిస్తున్నారు ఈ ఎంఐఎం ఎమ్మెల్యే ఒకవైపు ఈ ఎంఐఎం ఎమ్మెల్యే ఉన్నారు ఇంకోవైపు అసద్దు నువైసి నీ పార్లమెంట్ క్షేత్రంలో కదా ఎక్కువ మర్డర్లు అయినాయి మర్డర్ ఎవరిదైతుంది అది నీ కులమోలే కదా నీకు కనబడతలేదా దానికే కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు నైట్ పూట అక్కడిక్కడ ఎవరైనా కూర్చుంటే పైన యాక్షన్ తీసుకుంటున్నారు హోటల్ నైట్ పుట ఓపెన్ పెడితే పైన యాక్షన్ తీసుకుంటున్నారు నీకు బాధ అయింది నీవోలే కదా అసలు నీవోలే కదా సంపుతున్నారు కానీ పోలీసు పైన ఒత్తిడి తీసుకున్నారు రాసద్దును వేసి కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ బాగా ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ ప్రయత్నంలో ముఖ్యమంత్రి కూడా భయపడి పోలీస్ కి సెడ్ బ్యాక్ చేపిస్తారేమో అని నేను అనుకుంటున్నా ఇవాళ మనం చూస్తున్నాం బాలాపూర్ గాని టచ్రా గానీ శాలీబండని బేగంపేట గాని మల్లాపల్లి కాని యాసి నగర్ గాని కాలాపత్తర్ గాని కాచిూడా గాని మేడ్చల్ లో పొద్దుగాల పొద్దుగాల పోలీషన్ పక్కనే దోపిడీ కూడా జరిగింది ఈ పోలీస్ లిమిట్ లో మర్డర్లు అయితేనే దొంగతనం జరుగుతుంది టోటలీ లా అండ్ ఆర్డర్ చనిపోయింది తెలంగాణలో టోటలీ చనిపోయింది భయం లేదు ఇప్పుడు మర్డర్లు చేయొచ్చు దోపిడీ చేయొచ్చు దొంగతనం చేయొచ్చు కానీ భయం లేదు వీళ్ళకి అందుకోసం ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక ఏ రాజకీయ నేతలు ఒత్తిడి తీసుకుని వస్తే దానికి మీరు భయపడకండి మీరు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కానీ మీరు ఏం పోలీసు వాళ్ళకి ఆదేశం ఇస్తారు పోలీసు వాళ్ళు మీ ఆదేశం ఫాలో చేయాలి అసద్దు నో ఆదేశం ఫాలో చేయకూడదు అదే నా ఒక నివేదిక